సో హాయ్ అందరికీ, నేను మీ ParisloTeluguAbbayiని. సో ఈరోజు నేను ఒక ప్లేస్కి వచ్చాను. అదే france teluguodu అని ఉంటాడు చూసా, అభి అని, తన దగ్గరికి వచ్చాను. ఎందుకంటే ఇక్కడ మాకు ఫ్రీ డిస్ట్రిబ్యూషన్ ఇస్తారని చెప్పాను యాజ్ ఏ స్టూడెంట్గా. సో దానికోసమనే డిస్ట్రిబ్యూషన్ కోసం వచ్చాను. ఇక్కడ చూడండి, ఆడు మొత్తం ఎన్నిగానో ఇట్లా దాచిపెట్టాడు. ఇక చూడు,
మందే మందే ఇదంతా.
1 2 3.
కుస్కుస్, మైసూర్ పప్పు.
సో ఇక్కడ ఏంటి అంటే డిస్ట్రిబ్యూషన్ ఇస్తారు కదా స్టూడెంట్స్కి, అది మీకు ఈరోజు చూపిస్తాను. బయట మాకు ఏమేమి ఇస్తారు ఏంటి అనేది, వాళ్ళు ఎట్లా ఆర్గనైజేషన్ చేస్తున్నారు అది అని. సో ఇక్కడికి ఏంటి అంటే ఉండనిక వాళ్ళు ఇట్లా కార్డు ఇస్తారు అన్నట్టు,
ఇది నాది,
ఇది నాది.
ఇది మనోడిది. ఈ కార్డ్ తీసుకుపోయి ఎవ్రీ వీక్ గ్రాసరీ తీసుకోవడం ఫ్రీగా, పాలు, fruits, vegetables, what not everything ఇస్తారనమాట. ఇంకా గ్రాసరీస్ కొనే పని ఉండదు ఇక్కడ, ఎక్స్పెన్సెస్ కూడా చాలా తగ్గిపోతాయి.
అదే కదా. సో ఇక్కడ చూడండి, ఇక్కడ మాకు డేట్స్ ఇట్లా పెడతారు అన్నమాట.
ఇది చాలా బెస్ట్ ఉంటుంది.
చూడొచ్చు డేట్స్, ఏ రోజు డేట్స్ ఇవన్నీ ఉంటాయి. ఈ డేట్స్ అనేవి ఉంటాయి చూసిన 10, 11, 12, 13. వాళ్ళు ఏ రోజు అయితే ఇస్తారో ఆ రోజు వెళ్ళినాం అనుకో వీక్ వీక్గా.
సో ఈ ఆర్గనైజేషన్ పేరు రెస్టోస్ దుకూర్ అని ఉంటుంది.
మీకు ఆల్రెడీ నేను ఉమా అన్న ఈ ఛానల్లో చెప్పాను లెస్ దుక్కు అని. సో అందులో ఇది ఒకటి అన్నట్టు. సో ఈరోజు చూపిస్తా పదండి. అభి ఉండేదేమో కాలేజ్ రెసిడెన్సీలో అన్నమాట, ఐఎంటి మేనేజ్మెంట్ స్కూల్ అన్నట్టు ఇది. సో ఇదంతా వాళ్ళ ఉండే రెసిడెన్సీ ఏరియా అన్నట్టు. ఇది మొత్తం చూడండి, మొత్తం వాళ్ళకి ఎంత పడుతుందంటే 460 యూరోస్ పడుతుంది. ఈ రూమ్స్ ఇవంతా కలిపి ఒక్క రూమ్ సపరేట్గా ఉంటుంది. ఏ స్టూడెంట్కి అయితే ఆ స్టూడెంట్కి సపరేట్ రూము, బెడ్, కిచెన్ అన్నీ ఉంటుంది. సో వాళ్ళకు మొత్తం ఇంక్లూడింగ్ ఆల్ 460 యూరోస్ పడుతుంది అన్నమాట.
క్యాప్ 200 వస్తుంది మాకు.
ఇది చెప్పాను కదా ఆల్రెడీ, కొంతమందికి కాఫ్ 200 వస్తుంది, వీళ్ళేమో 460 పే చేసి 200 వస్తుంది, మాకేమో 480 పే చేస్తే 130 వస్తుంది. అలా ఉంటుంది అన్నమాట. వీళ్ళకి ఏంటి అంటే మళ్ళీ వీళ్ళకి వాషింగ్ మెషిన్, డ్రయర్ ఇంక్లూడింగ్ కూడా అందులో ఉన్నాయి. కాకపోతే ఏంటి అంటే వీళ్ళు దానికి ఎక్స్ట్రా పే చేయాలి.
వాషింగ్ మెషిన్ కి 4 euros, dryer free, iron కూడా ఫ్రీ, లాండ్రీ కూడా.
కానీ బాగుంది ఇలా రెసిడెన్సీ, ఇది చాలా బాగుంది ఇక్కడ, చాలా బాగా నచ్చింది నాకైతే. కానీ ఇది కొంచెం దూరం, like out of Paris, out ఆఫ్లో ఉంటుంది. ప్యారిస్ దగ్గర దగ్గర
ఆర్ఈఆర్ఈటి లాస్ట్ అనమాట, ఫార్మేలో ఉంది.
20 కిలోమీటర్ దూరంలో ఉంటుంది అనమాట. కొంచెం ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట. షట్ మిస్ అయ్యాను దా, నిన్న యాడ్ చేస్తా కదా, ఓపెన్ చేయి. రావట్లేదా? అది ఇక్కడ ఏదో వీళ్ళ కిందనే అసలు మాకంటే మేమైతే వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, కానీ వీళ్ళకి అసలు అలాంటిది అవసరం కూడా లేదు. జస్ట్ వీళ్ళు కింద ఇది రెసిడెన్సీ అనుకుంటే, this one more guy Praveen. So వీళ్ళు రెసిడెన్స్ కిందనే వీళ్ళకి డిస్ట్రిబ్యూషన్ ఉన్నది అనమాట.
కొంతమంది అరే మర్చిపోయిన కార్ల గురించి కూడా చాలా మంది అడిగారు. సో కార్ల గురించి సపరేట్గా వీడియో చేస్తా. ఒక్క మాటలో చెప్పాలంటే మన దగ్గర ఆడి కారు ఉంటేనేమో ఓ అది ఇది తోపు అనుకుంటాం, కానీ ఇక్కడ ఆడి ఇంటికి ఆడి కారు ఉంటే.
ఆడికారు.
సో ఇక్కడ చూడండి, ఇది లెస్కో రెస్టారెంట్ బొంజూ. సో ఇది అనమాట. నో సెబో మెస్సీ ఇలా ఉంటుంది అనమాట లోపల.
నో.
సో యాక్చువల్గా వీళ్ళు వీడియో తీయొద్దు అన్నారు, సో తీయట్లేదు, బట్ ఏంటో తెలియదు. సో వాళ్ళు ఇట్లా తీయొద్దు అంటారు, మేము బంద్ చేస్తున్నాను వీడియో, తర్వాత చూపిస్తాను ఏమేమి ఇచ్చారు అనేది. యాక్చువల్గా నాకు వీడియో తీయొద్దు అని చెప్పారు, అందు గురించి ఇక లోపల తీయలేదు, జస్ట్ ఓన్లీ ఎంట్రన్స్ పర్పస్ కోసం.
లాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడ క్లాస్ ఇంకా ఐటమ్స్ ఏవైతే మీకు ఓల్డ్ ఐటమ్స్ అలాంటివి ఉంటాయి మనం తీసుకోవచ్చు అనమాట కావాలంటే.
సో ఇప్పుడు మాకు ఇవి ఇచ్చారు చూడండి,
Curd, eggs, carrots,
pasta ఇచ్చారు.
pasta, milk, biscuits, fruits, chocolates, fish.
ఇది ఫిష్ అంటారు, నార్మల్గా చికెన్ కూడా ఇస్తారు, బట్ ఈరోజు లేదంట, అయిపోయిందంట.
ఈరోజు చికెన్ లేదని ఫిష్ ఇచ్చారు.
సో
చికెన్ ఉంది బ్రో, ఇగో.
నాకు లేదన్నారు.
ఇచ్చారు, అది వద్దు.
ఏది?
ఇదే ఆలుగడ్డలో చికెన్ కల్పిస్తారు.
అదా, అది నేను వద్దన్నలే. కానీ
ఆలుగడ్డలో chicken, wow beautiful.
ఫిష్లు బాగున్నాయి ఇవాళ, ఫిష్లు బాగున్నాయి ఇవాళ. మంచి మ్యారినేట్ చేసి ఫ్రై చేసి
Just 10 minutes distribution అయిపోయింది.
కిచెన్ కాదు, అంగడి చూపెట్టు కదా.
Class distribution
so cloth distributions కూడా ఉంటాయి అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, క్లాత్స్ కూడా అమ్ముతారు.
అన్నీ ఫ్రీయే.
ఇవి బట్టలు మొత్తం అన్నీ ఫ్రీయే, చవక చవక. సో ఇది స్టూడెంట్స్కి ఉన్న బెనిఫిట్ అన్నట్టు, ఇక్కడ ఇది ఒక బెనిఫిట్ అన్నట్టు. నార్మల్గా అయితే ఫర్ ఎగ్జాంపుల్ నా పర్సనల్గా ఏంటి అంటే, నేను ఎట్లాగో టీ తాగుతా, నాకు వీక్లీకి పెరుగు లైక్
మంత్ పాలు పెరుగు కొనుక్కోవాలంటే గట్టిగా అవుతాయి. అదే సాటర్డే సాటర్డే ఇక్కడికి వస్తే కవర్ అయిపోతుంది.
ఎలాగో నేను నార్మల్గా నేను తినేది లైక్ క్యారెట్ కర్రీ తింటా, potato, tomato onion and egg onion, egg tomato, ఇవే తింటా. జనరల్గా నాకైతే ఇవి ఫ్రీగానే వస్తున్నాయి ఇక్కడ. మహా అంటే ఇన్ కేస్ ఒకవేళ దొరకకపోతే, ఒకవేళ ఇక్కడ ఒక్కొక్కసారి డిస్ట్రిబ్యూషన్ సడన్గా ఆపేస్తారు డ్యూ టు సమ్ రీజన్స్, అది కూడా నాకు ఎగ్జాక్ట్గా తెలియదు. అప్పుడు ఏంటి అంటే వెళ్ళి కొనుక్కొని తెచ్చుకోవడమే. బట్ నా దగ్గర అయితే కొంచెం స్టాక్ పెట్టుకుంటా ఎగ్స్, ఆ టైం కంటే టైంలో ఒకవేళ ఎప్పుడన్నా వచ్చినప్పుడు సడన్గా తిననీకి ఉండకపోతే.
పాల డబ్బాలు మన దగ్గర 10 ఉన్నాయి ఇప్పుడు ఫ్రిడ్జ్లో.
10 పెట్టుకున్నాడు వీడు, అన్ని కానీ డిస్ట్రిబ్యూషన్లు పోతుండు.
అన్ని గణం కాదు, ఇక్కడ ముందే 2 ఉంటాయి అవి.
ఇది పాస్తా ఇచ్చారు.
కాన్ఫిడెంట్లీ ఇందులో 6 ఉంటాయి అనుకుంటున్నా, చూద్దాం ఎన్ని ఉంటాయి. ఓ సారీ, ఈసారి 2 ఇచ్చారు, డిసప్పాయింట్.
యాక్చువల్గా అందులో మ్యాక్సిమం ఒక్కోసారి 6 ఇస్తారు, 4 ఇస్తారు.
ఇవి పెరుగు, ఇవి నార్మల్గా 4 2 euros 1 euro ఉంటుంది బయట కొనుక్కుంటే మనం. మనకి పెరుగు వచ్చేసి 4 5 6 ఇచ్చారు.
ఆగాగు మళ్ళీ చెప్పు.
పెరుగు వచ్చేసి 5-6 ఇచ్చారు. ఇవి వచ్చేసి మిల్క్, మంచిగా వారానికి వస్తాయి. చాయ్, కాఫీ, ఇంకా కాఫీ పౌడర్ కూడా ఇస్తారు, కాఫీ చేసుకోవచ్చు.
ఆగాగు.
షుగర్ కూడా ఇస్తారు.
ఇప్పుడు మీకు ఇంకోటి చూపిస్తా చూడండి. ఫ్రిడ్జ్లో ఎన్ని పాల డబ్బాలు పెట్టాడు చూడండి. ఆల్రెడీ ఉన్నాయి, వాళ్ళు ఇంకోటి పెట్టాడు. ఎగ్స్ ఇవి లాస్ట్ వీక్ ఇచ్చిన ఎగ్స్ ఇవి. అండ్ పాల డబ్బాలు ఒక 5 ఇచ్చారనమాట.
ఈరోజు అయితే ఎప్పుడు ఇవ్వంది ఒకటి ఇచ్చారు, ఆరెంజ్ జ్యూస్. అయితే మస్తు అనిపించింది.
లేదురా, orange juice, normal apple juice అందులో ఇస్తారు. ఎందులో?
కానీ ఇక్కడ మాకు ఎప్పుడు ఇవ్వలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట.
లింకీలో ఇస్తారు.
ఇంకా క్యారెట్స్ ఇచ్చారు, క్యారెట్స్ ఒక 4 ఇచ్చారు, నైస్. ఇంకా ఇవేంటో చెర్రీస్లా ఉన్నాయి ఇచ్చారు, చూద్దాం ఎలా ఉన్నాయో, తిందాం.
చెర్రీస్ లాగా కాదు అవి, చెర్రీసే.
పర్లే బాగానే ఉన్నాయి, కానీ మనం తినలేము, కొంచెం డిఫరెంట్ టేస్ట్లో ఉన్నాయి. వచ్చేసి ఫిష్ 3 పీసులు ఇచ్చారు. వీటిని కట్ చేసుకొని మ్యారినేట్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు మంచిగా. నెక్స్ట్ వచ్చేసి ఒక పెద్ద యాపిల్ ఇచ్చారు. నెక్స్ట్ ఇవి వచ్చేసి యాపిల్ పీ, బాగుంటుంది. అన్నం తిన్న తర్వాత రోజు ఒకటి తింటే మంచిగా అనిపిస్తుంది, అంటే ఫుడ్ డైజెస్ట్ అవుతుంది, మంచిగా ఉంటుంది. ఇది పాస్తా, వీటి కోసమే తీసుకున్నా నేను నిన్న యాక్చువల్ అయితే.
నేను పాస్తాలు తింటాను, ఇక్కడికి వచ్చాక అలవాటైంది.
ఇవి చోలేపల్లి అంటే లావుపల్లి ఉంటాయి కదా, మంచిగా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ లాగా బాయిల్ చేసుకొని తినొచ్చు, తాలింపు చేసుకొని. నెక్స్ట్ వచ్చేసి ఇవి ఫిష్, మన దగ్గర పరకలు అంటారు కదా చిన్నవి, 4 చేపలు ఉంటాయి ఇందులో. మంచిగా ఉల్లిగడ్డలు పచ్చిమిరకాయలు వేసి చింతపులుసు పోసి చేస్తే ఎక్సలెంట్ ఉంటుంది.
ఇక్కడ ఇది ఏంటి అంటే ఇది ఇక్కడ డైరెక్ట్ తింటారనమాట.
ఆరెంజ్,
ఆగ్రా ఆగ్రా. ఇది ఏంటి అంటే డైరెక్ట్ తింటారనమాట. ఇందులో డైరెక్ట్ లైక్ ఆయిల్తోని మిక్స్ అయి ఉంటుంది. ఇక్కడ వీళ్ళు అది నార్మల్గా డైరెక్ట్ తినేస్తారు, మనకి హాఫ్ బాయిల్ లేక ఉంటుంది.
ఇదేదో బ్రెడ్ ఇచ్చారు ఒకటి, ఇప్పుడే దీన్ని తిని చూద్దాం. చాలా బాగుంటుంది ఇది, స్వీట్ లాగా అనమాట, డిజర్ట్ లాగా.
బాగుందిరా అది. అబ్బా సూపరు.
మామూలు టేస్ట్ అయితే ఇది సూపర్ ఉంది. ఇంకోటి ఈ బిస్కెట్ ఇచ్చారు, ఇది చాక్లెట్ క్రష్ అనమాట, లోపల చాక్లెట్ స్టోన్స్ లాగా ఉంటాయి, చాలా బాగుంటుంది బిస్కెట్ కూడా. నెక్స్ట్ ఆనియన్స్ కూడా కొనాల్సిన పని లేదు ఇక్కడ. ఎవ్రీ వీక్ మాకు ఒక 5-6 వస్తాయి, మేము ఇద్దరం ఉంటాం కాబట్టి మాకు ఒక అర కేజీ వస్తాయి సెట్ అవి. ఈరోజు ఒక 3 ఇచ్చారు.
అంతే ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ఇంతే. ఇంకా
చూపి అది నా కాల్ది. నార్మల్గా ఏంటి అంటే ఇట్లాంటివి మళ్ళీ మాకు Linkee అని COP అని ఉంటుంది, అందులో కూడా ఇస్తారన్నమాట. అందులో కూడా సేమ్ ఇలానే ప్రోడక్ట్స్ ఇస్తారు, బాగుంటాయి అవి ఇట్లా. నార్మల్గా ఒక్క దాంట్లో లింకీలో ఏంటి అంటే ఆ ఎక్స్పైర్ డేట్ వచ్చేసి ఒక 1-2 డేసే ఉంటుంది. అవి మనం చూసుకుంటే సరిపోతుంది. కూరగాయలు అయితే బాగా ఇస్తారు లింకీలో, ఎక్కువ కూరగాయలు బాగా ఇస్తారు మనకి. క్యారెట్ కానీ ఆనియన్స్ కానీ క్యాబేజ్ ఒక్కొక్కసారి ఇస్తారు, టొమాటోస్ ఇవి బాగా ఇస్తారు అన్నమాట.
టొమాటోస్.
ఇంకా మిగతా లైక్ మనకి ఎక్స్పైర్ డేట్స్ ఉన్నాయి మాత్రం కొంచెం ఇంకా అవి 1-2 డేస్ ఉన్నాయే ఇస్తారనమాట. ఇక్కడ ఇదేమో ఈ ఇప్పుడు మేము చూపించిన ఇది ఇందులో డిస్ట్రిబ్యూషన్స్లోనేమో మీకు మంచిగానే అవైలబుల్గా ఉంటుంది అన్నమాట.
ఫైనల్గా ఏంటంటే ప్యారిస్లో స్టూడెంట్గా వచ్చిన వాళ్ళకైతే గ్రాసరీస్ కొనే పని ఉండదు. ఈ డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ కవర్ చేసుకుంటే ఎలాగో నాగో కార్డు ఉంటుంది, ఆ అడ్రస్ చూసుకొని వాళ్ళ వెబ్సైట్లు అన్నీ follow అయ్యి స్పెసిఫిక్ లొకేషన్ ఎక్కడైతే అక్కడ పెడతారనమాట. ఎవ్రీ సాటర్డే సండే ఎక్కడుంటే అక్కడికి వెళ్ళి డైరెక్ట్ తీసుకుంటే ఇంకా మనం గ్రాసరీస్ కొనాల్సిన పనే లేదు. కొనాలంటే మన రైస్ సోనా మసూరి ఒకటే, ఇంకా అదొక్కటి కొనుక్కుంటే ఇంకా అసలు నీకు గ్రాసరీస్ ఎక్స్పెన్సెస్ అన్నీ కవర్ అయినట్టే.
అదెంతరా సోనమాశ్వరి?
ఇక్కడ అన్నీ ఫ్రీ వస్తాయి.
సోనమాశ్వరి ఎంత? సోనమాశ్వరి ఎంత?
సోనా మసూరి వచ్చేసి అవి కొంచెం ఎక్కువ కాస్ట్ ఉంటాయి, కానీ ఇంకా మనం తినే ఫుడ్ అదే కాబట్టి మన కల్చర్లో ఇంకా అదొక్కటి కొనుక్కోవాలి. అది 10 kg వచ్చేసి 20 euros ఉంటుంది బ్యాగ్, తప్పదు ఇంకా అదొక్కటి కొనుక్కోవాలి. మిగతా అన్నీ సెట్ అయిపోతాయి. చికెన్, ఫిష్, ఎవ్రీథింగ్ ఇంకా అన్నీ ఇస్తారు. ఎగ్స్ కూడా ఇస్తారు. ఇంకా నీకు కావాల్సినవి ఏముంటాయి ఇక్కడ కూరగాయలు ఉంటాయి గ్యార్దునాల్లో, కాకపోతే అవి కాస్ట్లీ ఉంటాయి కొంచెం. ఇంకా అవి తినాలనిపించినప్పుడు పావు కేజీ అర కేజీ కొనుక్కొని రావాలి, వండుకొని తినాలి అంతే. ఇంకా
డిస్ట్రిబ్యూషన్ అనేది ఇలా ఉంటుంది అనమాట. నార్మల్గా ఏంటి అంటే ఇందులో ఇంకా మీకు ఆయిల్ డబ్బా ఇస్తారనమాట. మనకి ఆయిల్ డబ్బా ఈ వీక్ ఇవ్వరు, నెక్స్ట్ వీక్లో ఇంకో మండే రోజు ఒకటి జరుగుతుంది డిస్ట్రిబ్యూషన్, ఇక్కడనే సేమ్ అందులో ఇస్తారనమాట. ఇంకా ఆయిల్ డబ్బా మేము చూపిస్తాను చూడండి, ఇది ఆయిల్ డబ్బా 1 లీటర్ మంచిగా మీకు 1 మంత్ ఈజీగా వస్తుంది. మాకైతే మాత్రం ఇది 1 మంత్ ఈజీగా వస్తుంది. ఆల్మోస్ట్ నేను ఇప్పుడు లైక్ నాకు మార్చ్లో తీసుకున్నాను ఒక 5-6 డబ్బాలు, అవి ఇప్పటికీ ఉన్నాయి, అవే వాడుతున్నాను ఇంకా నేను. సో ఈ ఆయిల్ డబ్బా కూడా ఇప్పుడు మాకు బయట ఏంటి అంటే ఇది ఒక్కటి 8 యూరోలు, అంటే 800కి 5 లీటర్లు వస్తుంది. ఇంకా అది కూడా మాకు సేఫ్ అయినట్టు, మేము అట్లా మాకు చాలా ఈజీగా ఉంది ఇది. లింక్కి ఏంటి అంటే మనం టికెట్ బుక్ చేసుకోవాలి, అది డిస్క్రిప్షన్లో నేను ప్రొవైడ్ చేస్తాను చూడండి. ఆ టికెట్ బుక్ చేసుకున్నాక ఒక అడ్రస్ ఉంటుంది, ఆ అడ్రస్కి వెళ్ళామంటే మీకు వాళ్ళు లైక్ డిస్ట్రిబ్యూషన్ ఇస్తారన్నమాట. అండ్ ఇంకోటి COP కూడా సేమ్ యాజ్ it is, మీరు టికెట్ బుక్ చేసుకోవాలి, ఆ ఉన్న ప్లేస్కి వెళ్తే అక్కడ టికెట్ స్కాన్ చేస్తారు. మన టికెట్ స్కాన్ చేస్తే మీకు టైం స్లాట్ ఉంటుంది అక్కడ, 5:40 6:40 7:40 or 8:20 అలా ఉంటుంది అనమాట. ఆ డేట్కి వెళ్ళారంటే అయిపోతుంది. రెగ్యులర్ రెస్టారెంట్ అనేది మీకు కార్డ్ చూపించాను కదా, సో ఆ కార్డు మీకు ఒక దగ్గర రిజిస్ట్రేషన్ చేసి డైరెక్ట్ వెళ్ళారంటే రిజిస్ట్రేషన్ చేస్తారు. సో రిజిస్ట్రేషన్ చేసినాక ఎవ్రీ వీక్ మీరు ఆ కార్డు చూపిస్తే చాలు, మీకు పెద్దది ఇంకో కార్డు ఇస్తారనమాట. ఆ పెద్దది ఇంకో కార్డు తీసుకెళ్ళి వాళ్ళకి చూపిస్తుంటే అది ట్రాన్స్ఫర్ ఇలా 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 అవుతుంది, అంటే ప్రోడక్ట్స్ ఇస్తూ ఉంటారు అనమాట.
నాకేంటి అంటే వీడియో తీయొద్దు. ఫస్ట్ నేను లైక్ అడిగా, ఇట్లా నేను చూపిస్తాను, ఇట్లా ఉన్నారు స్టూడెంట్స్, సో వాళ్ళకి హెల్ప్ అవుతుంది అంటే no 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 sir, we are not accepting the video అది అని చెప్పారు. సో ఏం చేయలేక కొంచెం నేను ఎంట్రన్స్ వరకు అయితే వీడియో తీశాను, అది మీకు కనబడుతుంది ఇప్పుడు చూసుకోండి. అండ్ ఇంకా మీకు ఏమన్నా లైక్ ఇంకా మీకు ఇంకా డౌట్ ఉంది దీని మీద ఎప్పుడెప్పుడు ఏం జరుగుతుంది అనేది, సో కింద నేను డిస్క్రిప్షన్స్ అవి ఇస్తాను, చూసుకోండి లింక్స్, దాన్ని బట్టి మనం ప్రొవైడ్ చేయొచ్చు, ఓకేనా. సో ఈ వీడియో మీకు బాగా నచ్చింది అనుకుంటున్నాను. సో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్. నేను మీ ప్యారిస్లో తెలుగు, అలానే మన ఫ్రాన్స్ తెలుగుడు కూడా ఉన్నాడు, అతను కూడా సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి, వీడియోస్ బాగా పెడతాడు. అండ్ Instagram పేజ్ కూడా ఉంది అబ్బాయికి. <laughs>